Welcome to Girijan news. Alluri జిల్లా హుకుంపేట మండలం స్థానిక బి వి కె పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడలు అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలనే తపనా తాపత్రయంతో పాఠశాలల ఉపాధ్యాయులు అహర్నిశలు శ్రమిస్తున్నారు. ముఖ్యంగా పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న ప్రతి విద్యార్థినిని తమ సొంత బిడ్డల్లా భావించి ఉపాధ్యాయులు చూసుకుంటున్నారు. దీనికి నిదర్శనం పై వీడియో చూస్తే నేరుగా కనిపిస్తుంది. ఈ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న కేశ్వివిహన్స్ అనే పాప పుట్టినరోజు పురస్కరించి ఉపాధ్యాయులందరూ పాప నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని భారతీయ సంస్కృతి ప్రకారము పాపకు హారతలిచ్చి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని దీవించారు.
ప్రమోజ్గా అలా
दीपो हरतु मे पापम् दिनमिदम् ऐ प्रियसखे सन्तनोतु ते सर्वदा मुदम्।
తెలిసావా? పట్టుకో.
प्रार्थयामहे भवशतायशे ईश्वरं सदा त्वं च रक्षतु। पुण्य।